J P nine news. Kalyana Lakshmi Shaadi Mubarak పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి అన్నారు. షామీర్పేట మండలం కేంద్రంలోని ఎంపీటీఓ కార్యాలయం ఆవరణంలో షామీర్పేట మండలం తుక్కుగుంట మున్సిపాలిటీకి మంజూరైన షాది ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. తెలంగాణ ముఖ్యమంత్రిగా తెలంగాణ ప్రజలకు ఇంటికి పెద్ద కొడుకు ఒక మేనమామగా తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేశారని కొనియాడారు. ఆడబిడ్డ పెళ్లి చేయటం అంటే తెలంగాణలో అప్పులు చేయడమో ఆస్తులు అమ్ముకోవడమో తప్ప మరో దారి లేని పరిస్థితులు. ప్రతి కుటుంబంలో ఆడపిల్ల పెళ్లి భారం అనుకోకుండా ఘనంగా చేయాలని గొప్ప సంకల్పంతో కేసీఆర్ కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ పథకాలను తీసుకురావడం జరిగిందన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రజలకు ఎంతో మేలు జరిగిందన్నారు. ప్రజలు సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
జర పిచ్చేటమ్మా, జర పిచ్చేట, జర పిచ్చేట. కాదు కాదు కాదు, పీచే పీచే. తీస్తున్నా, రెడీ ఉన్నా. కొంచెం వెనక్కి అన్న, కొంచెం వెనక్కి రాను భూపాలన్న, కొంచెం వెనక్కి వస్తే మొత్తం వస్తుంది. భూపాలన్న ఒక్క స్టెప్ వెనక్కి వస్తాను, ఇక్కడ వస్తలేదు సార్. కొంచెం వెనక్కి, right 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 sir, right sir, sir sir
M D Shahanur,
sir sir
Aparna, Aparna, Aparna,
right sir. అన్న ఒక్క నిమిషం, కొంచెం సైడ్కి రండి.
Tejasri,
Right sir, sir sir
Manasa,
sir
Manasa, Manasa, Palvai Vijayalakshmi, Soumya, Palvai Soumya, Palvai Vijayalakshmi, Padma, M D Shaheen Begum.
Sir sir sir.
అమ్మా ఇక్కడ చూడు, ఇక్కడ చూడు,
అంక్షాపూర్.
అక్కడ వెళ్ళండి.